Hi friends, welcome back to our channel Sri Bhavani Ideas. ఈరోజు చూడండి, మిద్దె పైనకి వస్తే ఇది మంచునా ఏంది అని. ఇంటి పైన చుట్టూ మొత్తం మంచునే అండి, అసలు ఏమి కూడా కనిపిస్తలేదు. నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా ఇంత మంచు చూడడం, అంటే డైరెక్ట్లీ అసలు. వామ్మో చూడండి, ఇంత అసలు ఏం కనిపించట్లే. మన పాత వీడియోలో మీరు చూస్తే చుట్టూరు కొండలు కనిపిస్తాయి, కొన్ని ఇల్లులు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు చూడండి ఒక్కసారి మీరు, వావ్ సూపర్, చాలా చాలా బాగుంది. Wow wow wow, super super super. అసలు అవతల సైడ్ ఏమంటారు రూట్ ఉందన్నమాట, ఒక రూట్. ఆ రూట్ కూడా కనిపిస్తలేదు. ఆ బండ్లు ఎట్లా పోతున్నాయో ఏం కథనో అర్థమే కాకుంది నాకైతే. Wow super, first time చూస్తున్నాను. ఆతృత అంటే ఆనందం చెప్పేది కాదు అనమాట, అంత బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం సేపు ఆగి తీద్దాము, మంచు ఎట్లా తగ్గుతుందా అనేసి అయితే తీసినాను. అయితే చిన్నగా సూర్యుడు వస్తుండే చూడండి, ఈ మంచులో బాగా మంచిగా సూర్యుడు బాగా కనిపిస్తుండు అసలు. చూడండి మొత్తం అయితే చూడండి, ఇప్పుడైతే కొంచెం తగ్గింది మంచు, మొత్తము కనిపిస్తుంది కొంచెం బాగానే. కాకపోతే ఈడి వరకు కొంచెం కనిపిస్తుంది, అవతల సైడ్ చూడండి మొత్తం మూసుకపోయింది. వావ్, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట నాకైతే ఫస్ట్ టైం. అంటే నేను ఎప్పుడు ఇట్లా చూడలేదు, ఇంత మంచు ఇంత క్లోజ్, అంటే ఊరు మొత్తం క్లోజ్ అయిపోయేటట్టు. ఇంకా నేను ముందుగానే లేచింటే బాగుండేదేమో, ఇంకా బాగా మొత్తం మూసుకపోయేది మంచు వీడియో తీస్తుండే. ఇప్పుడు టైం ఎంతైంది చెప్తాను, 6:57 ఉంది. 6:57కి అయితే ఇట్లా ఉంది. ఇందాక 6:40కేమో అది వీడియో తీసింది, 6:40 6:35 అంతే ఆ టైంలో వీడియో తీసేది. మంచు అప్పుడు అట్లా ఉంది, ఇప్పుడు ఇట్లా ఉంది. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంటే ఈ మధ్యన ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, వీడియోస్ తీయట్లేదు లాంగ్ కానీ షార్ట్ కానీ లైవ్ కానీ. అతి త్వరలో long and short live videos కూడా తీయబోతున్నాను. Okay, bye.